ఐపీఎల్ 2025 సీజన్లో లక్నో సూపర్ జెయింట్స్కు మరొక పరాజయం ఎదురైంది. సొంత మైదానంలో పంజాబ్ కింగ్స్తో మంగళవారం జరిగిన మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ 8 వికెట్ల తేడాతో చిత్తైపోయింది. అయితే సరైన లక్ష్యాన్ని నమోదు చేయకపోవడం ఎల్ఎస్జీ పతనాన్ని శాసించిందని చెప్పొచ్చు. అయితే ఇక ఈ మ్యాచ్ అనంతరం అధికారిక బ్రాడ్కాస్టర్తో మాట్లాడిన లక్నో సూపర్ జెయింట్స్ ఒక కెప్టెన్ రిషబ్ పంత్, అంటే మన భారత జట్టు వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ కూడా, తమ లక్ష్యాన్ని 20 నుంచి 25 పరుగులు అదనంగా చేయాల్సిందని అభిప్రాయపడ్డాడు. అసలు ఇంతకీ రిషబ్ పంత్ ఏమన్నాడంటే, మా లక్ష్యం సరిపోదు, మేము దాదాపుగా 25 పరుగులు తక్కువ చేశాం. అయితే ఆటలో ఇవన్నీ సహజమే. ఇప్పటికీ మా హోమ్ గ్రౌండ్ పరిస్థితుల్ని మేము అంచనా వేస్తున్నాం. ఆరంభంలోనే వికెట్లు కోల్పోయిన తర్వాత భారీ లక్ష్యాన్ని నమోదు చేయడం చాలా కష్టం. కానీ మా జట్టులో ఉన్న ప్రతి ఒక్కరూ మ్యాచ్ను ముందుకు తీసుకెళ్లేందుకు తీవ్రంగా కష్టపడ్డారు. స్లో వికెట్పై ఆడాలనుకున్నాం. స్లోవర్ బాల్స్ ఆగి వస్తాయని భావించాను. మేము ఈ గేమ్ నుంచి నేర్చుకుని ముందుకు సాగాలి. చాలా సానుకూలమైన అంశాలు ఉన్నాయి. అయితే మాకు మా ఒక యాజమాన్యం నుంచి ఖచ్చితంగా ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఆ ఒత్తిడిని జయించి మేము ముందుకు వెళ్ళాలి. సాధారణంగా ప్రతి ఆటగాడికి ఆటకు సంబంధించి ప్రత్యర్థి జట్టుకు సంబంధించిన ఒత్తిడి ఉంటుంది. కానీ మాకు మా ఫ్రాంచైజీతో కూడా కొంతవరకు ఒత్తిడి ఉంది. అది ఏ ఫ్రాంచైజీ నుంచైనా సహజమే అని నేను అనుకుంటున్నాను అంటూ వాళ్ళ ఫ్రాంచైజీ ఓనర్కు దిమ్మతిరిగే షాక్ ఇచ్చాడు. అయితే రిషబ్ పంత్ ఈ మాటలు అనటంతో ఇక ఇక్కడ ప్రెషర్ అనేది, అంటే వాళ్ళ జట్టు నుంచి ప్రెషర్ ఉంది కాబట్టే ఆటగాళ్ళకి అది యాక్సెప్ట్ చేయలేకపోయారు అంటూ కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.